రాష్ట్రంలో వైసీపీ హయాంలో అనుసరించిన అస్తవ్యస్త విధానాలతో అప్పుల పాలైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని టీడీపీ సీనియర్ నేత, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెప్పారు. గడిచిన ఐదేళ్లలో కుంటుపడిన అభివృద్ధిని మళ్లీ పట్టాలెక్కిస్తున్నామన్నారు. ఎమ్మెల్యే గోరంట్ల మంగళవారం ఉదయం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ టీం జరిపిన దావోస్ పర్యటనలో ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, నాలుగు లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. పదవి కోల్పోయిన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ద్వారా కూటమిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని గోరంట్ల విమర్శించారు. జగన్ పాలనలో పెట్టుబడులు వెనక్కి పోయాయని, పారిశ్రామిక విధానం విచ్ఛిన్నం చేశారని, ఫలితంగా పెట్టుబడిదారులు పారిపోయారని ఆయన విమర్శించారు. విశాఖ, రాయలసీమ కేంద్రాలుగా కూటమి ప్రభుత్వంలో పెట్టుబడులు రాబోతున్నాయని, ప్రతి జిల్లాను ఒక యూనిట్గా పరిశ్రమలు ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన చెప్పారు.
తిరిగి పట్టాలెక్కుతున్న పారిశ్రామిక విధానాల్ని చిన్నాభిన్నం చేయడం కోసం వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న తప్పుడు విధానాలు మనం చూస్తున్నాం. సోషల్ మీడియా ద్వారా ఏ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, తప్పుడు అఫిడవిట్లు సబ్మిట్ చేసి రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలు రాకుండా చేయడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు కూడా మనం గమనిస్తా ఉన్నాం. దీన్ని తిప్పి కొడతాం. పరిశ్రమలు వస్తున్నాయి. విశాఖ, రాయలసీమ కేంద్రాలుగా గ్రోత్ సెంటర్లు నలభై ఏడో సంవత్సరం విజన్ డాక్యుమెంట్లో పొందుపరిచిన విధంగా కాన్సెప్ట్లో ముందుకు సాగుతున్నాం. వికేంద్రీకరణ, పారిశ్రామిక వికేంద్రీకరణ కోసం కృషి జరుగుతూ ఉంది. ప్రతి జిల్లాను ఒక యూనిట్గా అనేక పరిశ్రమలు కానీ సంస్థలు కానీ స్థాపించే దానికోసం ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా మనం ముందుకు సాగుతూ ఉన్నాం. మరోవైపు అరాచక ఆటవిక విధానం రాజ్యం వెళ్తున్న సందర్భంలో భయానక పరిస్థితుల మధ్య లోకేష్ గారు పాదయాత్ర చేసి నిరంతరంగా అనేక రోజుల పాటు వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి భరోసా కల్పించారు, ప్రజల్లో నమ్మకం కల్పించారు, కేడర్లో ధైర్యం నింపారు. ఫలితంగా తిరిగి ప్రభుత్వం ఏర్పాటయ్యేదానికి అవకాశం ఏర్పాటైంది. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వ సారథ్యంలో రాష్ట్రం ముందుకు సాగుతూ ఉంది. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన తప్పుడు నిర్ణయాల వల్ల అభివృద్ధి కుంటుపడిపోయింది. పరిశ్రమలు పారిపోవటమే కాదు, ఉపాధి లేకుండా పోయింది. లక్షల కోట్ల అప్పులు పెరిగినాయి. ఇవాళ అప్పులు వడ్డీలు కడటానికి ఆదాయం సరిపోని పరిస్థితిలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. త్వరలోనే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, రైతులకు ఇవ్వాల్సిన భరోసా కార్యక్రమం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాలు కూడా జూన్ కల్లా కంప్లీట్ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. చెప్పిన వాగ్దానాలను అమలవుతున్నాయి. ఇవాళ గ్రామాల్లో రహదారులు, డ్రైన్ల నిర్మాణం జరుగుతుంది. ఏ రంగానికి ఆ రంగం కేటాయింపు జరుగుతున్నాయి. ఉండదయ్యా, నా ఉద్దేశంలో వైసీపీ ఉండదు. ఎందుకు ఉండదంటే రాబోయే రెండు సంవత్సరాల పార్టీ నిలబెట్టలేడు జగన్మోహన్ రెడ్డి. మొన్న ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి, ఏదో బటన్ నొక్కుల్లో వచ్చినాయా మరొకటి వచ్చినాయి వచ్చినాయి. ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఉండదు. ఎందుకంటే ఒక సంవత్సరం ఒడిదుడుకులు ఉంటాయి అధికారంలోకి వచ్చిన పార్టీకి. Because ఆ పార్టీ ఆ ప్రభుత్వం చేసిన తప్పుడు విధానాలు సరి చేయడానికే సంవత్సరం పడుతుంది.
చెప్పినవన్నీ అమలు చేయబోతున్నాం. సంక్షేమం అంతా అభి అమలవుతుంది, అభివృద్ధి అంతా అమలవుతుంది, ఫలితాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి మెరుగుపడుతుంది, ఆర్థికంగా కొంత నిలదొక్కుంటాం, పేదలకు కూడా కొంత వెచ్చించేదానికి పేదరిక నిర్మూలన కార్యక్రమాలు ఉంటాయి. ఇవాళ మాకు వచ్చిన ఆర్డర్లు ఆల్రెడీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, మహిళలకి సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్లు వస్తున్నాయి. సబ్సిడైజ్ లోన్స్ మమ్మల్ని ఇయర్ ఇయర్ మార్క్ చేయమన్నారు ఇయర్ మార్క్ చేయమన్నారు. ఏ ఏ వృత్తులకు ఆ వృత్తులకి నిధులు విడుదలవుతున్నాయి. రేపు ఏప్రిల్ బడ్జెట్లో భారీ ఎత్తున నిధులు కేటాయింపు అవుతున్నాయి. ప్రతి వాళ్ళకి నిధులు విడుదలవుతున్నాయి. ఏదో మొక్కుబడి కుర్చీలు లేని, బల్లలు లేని పోస్టులు కాదు. అందువల్ల నిధులు సద్వినియోగం చేసుకునేలాగా, అభివృద్ధి జరిగేలాగా కార్యక్రమం ముందు తీసుకెళ్తున్నాం. పెద్ద దోషి విశాఖపట్నం కేంద్రంగా దోపిడీ చేశాడు, అనేక సంస్థలు మోసం చేశాడు. విశాఖపట్నంలో భయానక వాతావరణం సృష్టించి వేల ఎకరాలు సంపాదించాడు, లక్షల కోట్లు సంపాదించాడు. ఇవాళ అవన్నీ మళ్ళీ తిరిగి బాధితులకు అప్పచెప్పాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ కాకినాడ సీపోర్ట్ చూసాం, అల్లుడికి ఈయంకుడికి కట్టబెట్టాడు అవన్నీ కూడా, సెజ్జులు అవన్నీ. ఏ ఎవరైతే ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని దోపిడీ చేశారో అలాంటి నాయకులందరూ శిక్ష పడాల్సిన అవసరం ఉంది. రెండో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి రెండో ముద్దాయి, ఆనాడు నేడు నాడు నేడు కూడా రెండో ముద్దాయి. ఆయన ఎందుకు రాజీనామా చేస్తాడంటే తప్పు పోదాం అనుకుని రాజీనామా చేస్తుంటాడు. అలాంటి వాళ్ళకి ఎక్కడ ఏ పార్టీలో కూడా ప్రవేశం సరైంది కాదు. ఎన్డీఏ కూటమిలో చేర్చుకోవడం సరైంది కాదు. చేస్తారని నేను అనుకోను, చేర్చుకుంటారని నేను అనుకోను. పెద్ద దోషి విశాఖపట్నం కేంద్రంగా దోపిడీ చేశాడు, అనేక సంస్థలు మోసం చేశాడు. విశాఖపట్నంలో భయానక వాతావరణం సృష్టించి వేల ఎకరాలు సంపాదించాడు, లక్షల కోట్లు సంపాదించాడు. ఇవాళ అవన్నీ మళ్ళీ తిరిగి బాధితులకు అప్పచెప్పాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ కాకినాడ సీపోర్ట్ చూసాం, అల్లుడికి ఈయంకుడికి కట్టబెట్టాడు అవన్నీ కూడా, సెజ్జులు అవన్నీ. ఏ ఎవరైతే ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని దోపిడీ చేశారో అలాంటి నాయకులందరూ శిక్ష పడాల్సిన అవసరం ఉంది. రెండో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి రెండో ముద్దాయి, ఆనాడు నేడు నాడు నేడు కూడా రెండో ముద్దాయి. ఆయన ఎందుకు రాజీనామా చేస్తాడంటే తప్పు పోదాం అనుకుని రాజీనామా చేస్తుంటాడు. అలాంటి వాళ్ళకి ఎక్కడ ఏ పార్టీలో కూడా ప్రవేశం సరైంది కాదు. ఎన్డీఏ కూటమిలో చేర్చుకోవడం సరైంది కాదు. చేస్తారని నేను అనుకోను, చేర్చుకుంటారని నేను అనుకోను.
బ్లాక్.